జిల్లా హజీపూర్ మండలం పెద్దంపేట గ్రామంలో సత్తన్న గౌడ్ అనే రైతు, చిన్న రైతు, పాపం 2 ఎకరాలే భూమి ఉన్నది. ఈ 2 ఎకరాలల్లా పంట పండించుకుంటుండు. తన జీవన ఆధారము ఈ 2 ఎకరాలే. మొన్న వచ్చిన తుఫాన్ వలన అకాల వర్షంతో ఇవాళ సత్తన్న పంట చేతికొచ్చిన పంట పోయింది. చాలా బాధాకరమైన విషయం. దీనికి ప్రకృతి మన చేతిలో లేదు. వర్షాలు, అకాల వర్షాలు మన చేతిలో లేవు. కానీ మన చేతిలో ఉన్నది ఫసల్ బీమా. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు దేశమంతటా కూడా ప్రకృతి వలన నష్టపోయిన రైతుల కొరకు ఫసల్ బీమాను దేశమంతటా కూడా అమలు చేశారు. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం మన తెలంగాణలో ఫసల్ బీమా అమలు చేయలేదు. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా 2 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో ఫసల్ బీమా అమలు చేయకపోవడం వలన రైతులు ఇబ్బంది ఎదుర్కొంటారు. మొన్న బడ్జెట్ల 3,000 కోట్ల రూపాయలు ఫసల్ బీమాకు పెట్టిర్రంటే రైతులందరూ కూడా సంతోషపడ్డారు. కానీ కనీసం ఇప్పటి వరకు 3 పైసలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టలేదు. ఇవాళ ఫసల్ బీమా లేకపోవడం వలన ప్రతిసారి వర్షాలు వచ్చినప్పుడు రైతులు నష్టపోతున్నారు. ఫసల్ బీమాను అమలు చేసి ఉంటే ఈ పరిస్థితి ఇలా రైతులకు వచ్చేది కాదు. రెండో విషయం, గతంలో కూడా వర్షాలు పడ్డప్పుడు రాష్ట్ర మంత్రులు మొత్తం జిల్లాలన్నీ తిరిగినరు, రైతులను కలిసిర్రు, ఫోజులు ఇచ్చిర్రు, ఫోటోలు దిగినరు, ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు రైతుకు ఒక్క రూపాయి కూడా రాలేదు. ఈసారి పరిస్థితి ఇంకా బాధాకరమైంది. ఎందుకంటే పంట దాదాపు చేతికి వచ్చింది. మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేసేది ఒకటే, ప్రతి గింజను కొనాలి. ఇవాళ ఇక్కడ ఈ సత్యనగౌడ్ అనే రైతుకి సగం పోయింది. ప్రతి గింజను కొనాలి. ఎందుకంటే త్వరలోనే కొనుగోలు కేంద్రాలు కూడా ప్రారంభిస్తారు కనుక పంట నష్టాన్ని దీనికి కావాల్సిన సర్వేని చేపట్టాలి అధికారులు వెంటనే. ప్రతి గింజను కొనాలి. సత్తన్న గౌడ్ లాంటి చిన్న రైతులు ఎవరైతే ఈ వర్షంతో నష్టపోయినరో వాళ్ళకు ప్రతి గింజ కొని రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాము. భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన ఉంటది. ఫసల్ బీమాను కూడా తెలంగాణలో అమలు చేసేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ పోరాడుతుందని తెలియజేస్తూ, ఇదొక్క సత్యనగౌడ్ పరిస్థితే కాదు, ఈ పెద్దంపేట గ్రామంలో దాదాపు 100 ఎకరాల నష్టం జరిగింది. ప్రతి గ్రామంలో ఇదే పరిస్థితి. అటు కర్ణమామిడిలో ఇదే పరిస్థితి, లక్షెట్పేట మండలము, అటు దండపల్లి మండలము, అటు చెన్నూరు నియోజకవర్గంలో, ఈ జిల్లాల అన్ని గ్రామాలలో కూడా ఇదే పరిస్థితి కనుక అధికారులు, మంత్రులు వెంటనే సర్వే చేపట్టి ప్రతి గింజను కొనాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.